శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఈరోజు మనం టాపిక్లో చూసుకుంటే 27 నక్షత్రాలు మరియు 12 రాసులు, 9 గ్రహాలు, అష్టదిగ్బాలకులు మన యొక్క నిత్య జీవితంలో చాలా లీడ్ చేస్తుంటారు. కానీ ఈ 27 నక్షత్రం, ఇప్పుడు ఒకసారి మేషరాశి ఎత్తుకుందాం. ఈ మేషరాశి అంటే ఒకరికి ఒక రకంగా ఉంటుంది, ఒకరికి ఒక రకంగా ఉంటుంది. ఎందుకని అంటే ఆ 3 నక్షత్రాల యొక్క కలయికలో మేషరాశి ఉంటుంది. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పాదం ఉంటుంది. తర్వాత వారు పుట్టిన లగ్నం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి పూర్తి వివరాలతో కూడినదే యొక్క ప్రిడిక్షన్ అని చెప్పడం జరుగుతుంది. గోచార ప్రకారం చెప్పేది కొద్దిగా మాత్రమే వారికి వర్తిస్తుంది. అలా ఈ 27 నక్షత్రాలు ఎవరు, వారు ఏ ఏ పాదంలో ఏ ఏ రకంగా చేస్తూ ఉంటారు, వారికి ఇష్టమైనటువంటి దైవం ఏమిటి, వారికి ఇష్టమైనటువంటి దిక్కు ఏమిటి, వారికి ఇష్టమైనటువంటి పుష్పం ఏమిటి, వారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం ఏమిటి, వారి యొక్క చెట్టు ఏంటి, ఆ 27 నక్షత్రాల యొక్క చెట్టు ఏమిటి, ఆ 27 నక్షత్రాల యొక్క గుణగణాలు ఏంటి, ఈ 27 నక్షత్రాలు ఒక్కొక్క రాశిలో ఎలా ప్రవర్తిస్తుంటారు, వారి యొక్క ఆ గమనం ఎలా ఉంటుందనేది జ్యోతిష్ శాస్త్రంలో క్షుణ్ణంగా కాస్త దీని మీద అధ్యయనం చేసి ఎంతోమంది గురువులు అందరి యొక్క సపోర్ట్ కూడా తీసుకొని దీని యొక్క చేయడం జరుగుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క వీడియో 27 నక్షత్రాలకి ఒక్కొక్క విలువను తెలుపుతుంది. కాబట్టి దీన్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా మీరు పెట్టుకుంటే ఇది జీవితకాలానికి ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి ఒక సబ్జెక్ట్. నక్షత్రం వాటి యొక్క పాత్ర ఏమిటి, నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్లస్ అండ్ మైనస్లు ఏముంటాయి, మీ నక్షత్రం యొక్క స్నేహపూర్వక నక్షత్రాలు ఎవరు, దేవతలు ఎవరు, లగ్నంకి ఈ నక్షత్రానికి ఏం సంబంధం, ఈ లగ్నం అంటే ప్రాణం, రాశి అంటే శరీరం, నక్షత్రం అనేది మన యొక్క మెదడు. మన జీవితంలో జరిగే పనులన్నీ రాశి వల్లనే జరుగుతాయని మనం అనుకుంటాం. వాస్తవానికి మనం ఏ నక్షత్రంతో జీవితంలో మన చర్యలన్నింటినీ చేస్తుంటామో ఆ నక్షత్రం బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఒకే రాశిలో పుట్టిన ఇద్దరు వ్యక్తులైతే వారికి వివిధ ఫలితాలు, ప్రయోజనాలు, అప్రయోజనాలు మరియు సంపద ఎందుకు ఉన్నాయి? ఒక రాశిలో 3 నక్షత్రాలు ఉంటే ప్రతి నక్షత్రానికి దానికి సొంత ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. కాబట్టి నక్షత్రానికి 4 పాదాలు, నక్షత్రంలో ఒక్కొక్క పదానికి అనేక గుణాలు ఉంటాయి. ఈ నక్షత్రం దాని లక్షణాలతో పాటు వారి యొక్క గుణగణాలు కలిగి ఉంటుంది. కాబట్టి ఫలితాలు మరియు చర్యలను వ్యక్తపరుస్తుంది. కాబట్టి నక్షత్రాలు చాలా ముఖ్యమైన నక్షత్ర స్వభావం, దాని ప్రత్యేకత, నక్షత్రాలకు సంబంధించిన ప్రత్యేకతలు, నక్షత్రాలకు సంబంధించిన వారు సహాయం చేసేవారు, భార్యాభర్త నక్షత్రాలు, ఏ దిశలో ఉంటారు, నక్షత్రాల వారి పిల్లలు ఉంటారు, నక్షత్రాలకు సంబంధించిన వారి సౌకర్యం, సొంత ఇల్లు ఎప్పుడు వస్తుంది, సహోదరులు ఉంటారా, వారి మద్దతు ఏ నక్షత్రానికి ఉంటుంది, నిర్దిష్ట నక్షత్రాల వారి కులదైవం ఏమిటి, నక్షత్రాల వారి యొక్క అదృష్ట సంఖ్య ఏంటి, అదృష్టాల వారి ఆహారం ఏంటి, ఇష్టదైవం ఏంటి, అదృష్ట యోగం కలిగించే రత్నాలు ఏమిటి, నక్షత్రాల యొక్క తగిన వృక్షం ఏమిటి, నక్షత్రాల వారి యొక్క స్థితిగతి ఏమిటి, వారి అంతిమ కాలంలో ఎలా అన్నిటి గురించి వివరంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడాను మొత్తం ఈ 27 నక్షత్రాలు ఉన్నాయి. మొదటి నక్షత్రాలకు కొన్ని సాధారణ విషయాల గురించి అదే ప్రారంభమవుతుంది. పబ్లిక్ విషయాలు కూడా తెలుసుకుందాము, వ్యక్తిగత గుణాతిశయాలు కూడా తెలుసుకుందాము. ఈ యొక్క 27 నక్షత్రాల గురించి మనం తెలుసుకోబోయే ఎంత ఉంటుందండి సబ్జెక్ట్ 27 నక్షత్రాల గురించి. మా ప్రేక్షక మిత్రులకి ఇది ఒక మంచి సబ్జెక్ట్ అని అనుకుంటున్నాను. ఫస్ట్ మా యొక్క మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేశ్వర శర్మగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేము మీకు చాలా చెప్పాలి అనుకున్నప్పుడు మీరు మాకు సబ్స్క్రైబ్ చేస్తేనే కొంచెం చాలా బాగుంటుంది. మీరు తెలుసుకున్న ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. విజయోస్తు.